రాజధాని రైతులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. కేవలం 4 నెలల్లో పెండింగ్ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అందజేస్తామంటూ మంత్రి నారాయణ తాజాగా హామీ ఇచ్చారు. రాజధాని అమరావతి కోసం 29,644 మంది రైతులు ఇప్పటి వరకు ఇచ్చిన 34,192.19 ఎకరాల ప్లాట్ల కేటాయింపు పూర్తయింది అనేది పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. 991 మంది రైతులకు 719.04 ఎకరాలకు ఫ్లాట్లు ఇంకా కేటాయించాల్సిన అవసరం ఉంది అన్నారు. రాబోయే 4 నెలల్లో ఫ్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్లు పూర్తి చేస్తామని చెప్పారు. 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వంలో 26,197 మంది రైతులకు 31,003.38 ఎకరాలకు ప్లాట్లు కేటాయించామని చెప్పారు. మంత్రి నారాయణ ఈ విషయాలను వెల్లడించారు. రైతులకు కేటాయించిన రిటర్నబుల్ ప్లాట్లో ఇప్పటివరకు 26,732 మందికి 60,980 ప్లాట్ల రిజిస్ట్రేషన్ పూర్తయింది. ఇంకా 2,501 మంది రైతులకు 8,441 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలి. వీటిలో పలు కేసులు పెండింగ్లో ఉన్నాయి. కోర్టు కేసుల్లో 70 మంది రైతులకు చెందిన 312 ప్లాట్లు భూసేకరణకు సంబంధించి పెండింగ్లో 254 మంది రైతులకు చెందిన 1,170 ప్లాట్లు అపరిష్కృతంగా ఉన్నాయి. ఇతర వివాదాల్లో మరో 450 మందికి చెందిన 1,889 ప్లాట్లు, పీఓటీ కేసుల్లో 208, దేవాదాయ శాఖ వివాదంలో 69, లంక అసైన్డ్ భూముల్లో 337, అలాగే ఎన్ఆర్ఐలవి 444 ప్లాట్లు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం రోజుకి 60 నుంచి 90 ప్లాట్ల వరకు రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతున్నాయట. అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో రైతులకు 231.3 కోట్ల కౌలు నగదు కూడా చెల్లించారట. మరో 484 మందికి 3.15 కోట్లు పెండింగ్లో ఉంది. గత 2 ఆర్థిక సంవత్సరాలకు మొత్తం 319 మందికి 1.3 కోట్లు పెండింగ్లో ఉన్నట్లు గుర్తించారు. కోర్టు కేసులతో పాటు మృతి చెందిన వారివి కూడా వీటిలో ఉన్నాయి. రాజధాని రైతులకు ప్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్లపై కొంతమంది సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. రైతులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ గందరగోళం గురి చేస్తున్నారు. రైతులు ప్రజలు వాటిని నమ్మొద్దు అంటూ నారాయణ విజ్ఞప్తి చేశారు. మొత్తానికి రాజధాని రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ఫ్లాట్లు, పెండింగ్ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో 4 నెలల్లో వాటిని క్లియర్ చేస్తామని చెప్తున్నారు.